Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా మిస్ అవుతున్నాను. మీరంతా నన్ను మిస్ అయ్యారో లేదో, కానీ చాలా వరకు చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, నేను బిజినెస్ లైవ్ చేస్తున్నప్పుడల్లా లైవ్లో చాలామంది అడుగుతూనే ఉన్నారు, అక్క ఏమైంది వ్లాగ్స్ పెట్టట్లేదు ఏమైందని. ఏమీ అవ్వలేదండి, జస్ట్ జ్వరము నీరసం అంతే, అంతకుమించి ఏం లేదు. పొద్దున్నే లెగవడము, టీలో కాఫీలో పెట్టుకోవడము, కాస్త ఇంట్లో పనులు చేసేసరికి ఓపిక అంతా అయిపోతుంది. వంట కూడా చేసుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఈరోజైతే లేచి ఇదిగోండి పిల్లలకి పాలు కలిపిచ్చేసి వాళ్ళకి పాలు తాగుతూ ఉన్నారు. ఇంకా అంట్లు అవి తోముతా ఉన్నాను. విపరీతమైన హెడ్ఏక్ అండి అసలు. ఆయిల్ ఎంతసేపటికి హెయిర్కి ఆయిల్ పెడతానే ఉన్నాను. ఎప్పటి నుంచి సాటర్డే నుంచి స్టార్ట్ అయిందండి గొంతు నొప్పి, జలుబు, తలనొప్పి, బాడీ పెయిన్స్ అలా అది నిదానంగా పెరుగుతూ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా అసలు ఓపికే ఉండట్లేదు, వీడియోస్ చేసే ఇంట్రెస్టే రావట్లేదు. ఇంకా ప్రతిసారి ఇలా పెడుతున్న సారి ఒంట్లో బాగాలేదు అని పెడుతున్న ప్రతిసారి అది వేరేలా తీసుకొస్తున్నారు. ఇంకా నాకు బాగాలేదు అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకురావాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు లేకుండా పోయిందనమాట. చెప్పాలి అన్న ఇది కూడా రాలేదు. అందుకే ఇంక ఇన్ని రోజులైతే వీడియోస్ అయితే ఏమీ చేయలేదన్నమాట. ఒంట్లో బాగలేక కొంచెం రెస్ట్ తీసుకుంటూ గ్యాప్ అనేది ఇచ్చాను, అంతకుమించి వేరే రీజన్స్ ఏవీ లేవండి. ఇంకా ఏ రోజుకి ఆ రోజు ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆ వ్లాగ్ స్టార్ట్ చేయడము, వీడియో తీయడము. ఇదిగోండి ఇంకా ఓపిక లేదు, అమ్మో ఇంకా నా వల్ల కాదు ఎక్కువైపోయింది అని చెప్పి ఆ బాడీ పెయిన్స్తోని వెళ్ళి పడుకోవడం, ఇదే సరిపోతుంది. ఇప్పుడు ఈ చూస్తున్న ఈ 10 నిమిషాల్లో 4 రోజుల వ్లాగ్స్ ఉన్నాయండి. మీరు అది అబ్జర్వ్ చేశారో లేదో. ఫస్ట్ డే బ్లాక్ డ్రెస్తో ఉన్నప్పుడు తోమిన అంట్లు, సెకండ్ డే ఇదిగోండి బట్టలు ఉతికేసి అంట్లు తోమింది. నాకు బాగాలేదన్న విషయం మా ఆయన చెప్పడం ఇక్కడ. ఇంకా అంటే ఓన్ వాయిస్తోనే చేసాము వ్లాగు. నేను అవి కూడా వద్దయ్యా అసలు ఏమీ పోస్ట్ చేయకు, మనకు ఓపిక ఉన్నప్పుడు చేసి చెప్దాము, లేకపోతే లేదు. దాన్ని కూడా ఇప్పుడు వ్యూస్ లేవు, సింపతి అది ఇది అని వేరే రకంగా తీసుకొస్తా ఉన్నారు. అసలే అయినోళ్ళతోనే పడుతున్న మాటలు, ఆ వెనక మాటలు, వాటితో చాలా సఫర్ అవుతున్నాను. అది ఎంత తీసుకోవద్దు, మనం ఎదిగేటప్పుడు వాళ్ళు పెట్టుకునే కుళ్ళు కుతంత్రం అని అదంతా అర్థమవుతున్నా కూడా కొంచెం ఎక్కడో బాధ ఉంటుంది కదా. సో ఆ బాధతోనే ఇదైపోతున్నాను. ఇంకా వీళ్ళు సబ్స్క్రైబర్స్ త్రూ వచ్చే మాటలు కూడా వద్దు అని చెప్పేసి ఇంకా నేను వద్దంటే వద్దన్నాను అనమాట. న్యాగిని కూడా వ్లాగ్ ఏం తీయొద్దు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇది ఇంకొక రోజు వ్లాగ్ అండి. మీకు అర్థమవుతుందా వేరియేషన్ అనేది? పిల్లలకైతే వండి పెట్టుకోవడం, తినడం, తినిపించడం మాత్రం అవి తప్పవు కదా, ఏది తప్పినా కూడా. వాళ్ళ వరకు రైస్ కుక్కర్లోనే మోస్ట్లీ వంట అయితే అయిపోతుంది. కర్రీ ఒకటి బయట నుంచి తెచ్చుకోవడమా లేకపోతే ఏదైనా పచ్చడి చేసుకొని తినడమా అది అవుతూ ఉందన్నమాట. ఇంకా నాకు ట్యాబ్లెట్లు అసలు చలితోని విపరీతమైన జ్వరం వచ్చిందండి నాకు. 2 o'clock ఏమో ఫస్ట్ డే అయితే అలా వచ్చింది. అప్పటికప్పుడు ఆ అర్ధరాత్రి వెళ్ళి అపోలో ఫార్మసీలో ట్యాబ్లెట్లు తీసుకొచ్చి వేయడం వల్ల ఆ కాస్తన్న ఓపిక ఉంది. కానీ లేకపోతే తెల్లారిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాం, తెల్లారిన తర్వాత మెడిసిన్ తెచ్చుకుందాము, తెల్లారిన తర్వాత ఆర్ఎంపీ దగ్గరికన్నా వెళ్దామని అలా వెయిట్ చేస్తుంటే మాత్రం నాగి జ్వరం అనేది ఖచ్చితంగా ఎక్కువైపోయేది. మిడ్ నైట్ అప్పటికప్పుడు వెళ్ళి ఆయన ట్యాబ్లెట్లు తెచ్చి వేయడం వల్ల జ్వరం అనేది తగ్గిందనమాట. ఇంకా నేను ఆ జ్వరంతో నేను అలా పడుకొని ఉంటే నాగి ఏమో పైన ఈ పూరి గుడిసె మొత్తం తీసేస్తున్నారనమాట. ఆ ఓనర్ ఏదో వర్క్ చేయించాలంటే ఇంక అదంతా తీసేసి క్లీన్ చేసి ఇవ్వమని చెప్పేసి అడిగారనమాట. అందుకని ఇంక అది తీస్తున్నారు. ఇది కూడా క్లీన్ చేయడానికి అసలు ముడి పడ్డమే లేదండి. చక్ర అది స్టార్ట్ చేస్తున్నారు, ఆ పని కూడా క్లీన్ చేయడానికి అది ఏదో ఒక కారణం చేత ఆగిపోతూ ఉంది. మొత్తానికి పూరి గుడిసె అయితే కొలాప్స్ మొత్తం అసలు అట్టడికి కూల్చేశారనమాట. చాలా చాలా బాధ అనిపించేసింది. ఈ బడబడా అని సౌండ్లు వచ్చేటప్పుడు నేను హాల్లో పడుకున్నప్పుడే సౌండ్లు వస్తూ ఉంటే గబగబా లేసి అయితే పైకి వచ్చి చూశాను అనమాట. ఇంకా చిన్న క్లిప్పు తీసానమాట. ఎంత కష్టపడి కట్టారో అందరికీ తెలుసు, కానీ ఇంకా అది అలా తీసేయాల్సి వచ్చింది, తీసేసామన్నమాట. ఇంక ఇక్కడ వదిన వాళ్ళు తెల్లారితే ఊరు వెళ్ళిపోయే రోజు అనమాట. వదిన వాళ్ళతో ఆ వదిన వాళ్ళది చిన్నది బడ్డీ కొట్టు, బడ్డీ కొట్టు కాదు ఏమంటారు, ఏమంటారంటే స్నాక్స్ వేసే బండి అనమాట, మా వైజాగ్లోనే పూర్ణ మార్కెట్లో. సో అన్నయ్య చేత మంచిగా సమోసాలు, బజ్జీలు అవి వేపిస్తూ మంచి మంచి షార్ట్స్, ఫుల్ లెంత్ వీడియోస్ తీయాలి. ఆ రెసిపీస్ హోటల్లో వేసే వంటలు చేసే వంటలు టేస్ట్ వేరు కదండి. అందరూ మామూలుగా తమ్నేల్స్ పెడతారు కదా, హోటల్ స్టైల్లో చట్నీ, హోటల్ స్టైల్లో బజ్జీలు ఇలా అని. సో హోటల్ చేసే వాళ్ళే చేస్తే ఇంకా బాగుంటుంది, వాళ్ళైతే ఇంకా క్లియర్గా చెప్తారు ఆ రెసిపీస్ గురించి అనేది అనుకొని ఇంకా వదిన్ని అన్నయ్యని అడిగాను అనమాట. వాళ్ళు ఏవేవి కావాలో చెప్తే అవన్నీ అరేంజ్ చేశాను. కానీ తెప్పించి పెట్టిన 2 రోజుల వరకు కూడా అవి చెయ్యండి వదినా, చెయ్యండి అన్నయ్య అని వాళ్ళని తీసుకొచ్చి చేపించేంత ఓపిక కూడా లేకుండా అయిపోయింది. ఇంకా అవి అలా ఉండిపోతూ ఉన్నాయి. ఫైనల్గా ఇంకా తెల్లారితే వెళ్తారన్న రోజు నైటు సమోసాలు, ఇంకా ఏమంటే పకోడీ, ఉల్లిపాయ పకోడీ అండి, మెత్తటి పకోడీ, ఇంకా ఇంకోటి ఏంది చిన్నవి బిస్కెట్స్, పిల్లలు తినడానికి బిస్కెట్స్ అయితే చేయించామన్నమాట. అది కూడా ఓన్ వాయిస్తో పెట్టి చేయించాను. కానీ ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా, అందులోటి నేను వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. మెయిన్ నాకేమైంది, ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదు అన్న విషయం మీతో చెప్పాలని చెప్పేసి ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే మ్యూట్లో పెట్టేసి మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎవరికైనా ఈ రెసిపీస్ నిజంగా ఒరిజినల్ వీడియోస్తోనే కావాలి, వింటూ చేస్తే ఇంకా మాకు క్లారిటీ ఉంటుంది అంటే మాత్రం వీటి వరకు సపరేట్గా అనునాగి ఛానల్లో ఆ వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తాను, చూడండి. రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చింది నిజంగా. ఈ బెంగాల్ సమోసా నేను బయట తిన్నాను కానీ ఇంత స్మూత్గా, ఇంత మెత్తగా, అసలు ఇంత టేస్టీగా అయితే లేదండి. నిజంగా చెప్తున్నాను, హానెస్ట్ రివ్యూ ఇస్తున్నాను. అసలు చాలా చాలా బాగా చేశారు అన్నయ్య అయితే. అసలు ఏమేమి వేశారు, ఎంత క్వాంటిటీ, ఎలా చేశారు ఏంటంటే ప్రతిదీ కూడా ఆ వీడియోలో అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి వంటకు సంబంధించింది ఫుల్ లెంత్ పెట్టినా కూడా చూడరనమాట. అందుకే ఇవి స్పీడ్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇంకా వదిన వాళ్ళు వెళ్తారు అన్న ముందు రోజు తీసుకొచ్చేసి ఇదిగోండి వంటలు అయితే చేసేసాను. ఇంకొకటి తెలుసా అండి, అన్నయ్య కానీ వదిన కానీ వీడియోస్ అంటే చాలా చాలా ఇష్టము. అసలు చాలామంది కెమెరా ముందుకు రావడానికి షై ఫీల్, మేము రాము అన్న మొహమాటం ఇట్లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు మాత్రం అసలు అది ఎక్కడ కూడా చూపించలేదు. హ్యాపీగా మాతో పాటు పార్టిసిపేట్ చేస్తూ, మంచిగా మాట్లాడుతూ, ప్రతి దానికి రిప్లై ఇస్తూ, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎంత బాగా కోఆపరేట్ చేశారంటే అంత బాగా కోఆపరేట్ చేశారు. నిజంగా మేరీ కూడా అంత కెమెరా ముందు అంత ఇది రాదు, వదిన చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. అలాగే మేరీ వాళ్ళ అత్తయ్య మాధవి ఆంటీ కూడా బాగా యాక్టివ్ అనమాట. మంచిగా మాట్లాడతారు కెమెరా ముందు. అలా ఉంటే ఇంకా బాగుంటాయి కదా. సో నాకైతే మంచి ఫ్యామిలీ దొరికింది, చాలా చక్కగా కోఆపరేట్ చేస్తారనమాట. వదిన అయితే సమోసాలు చకా చకా చుట్టేస్తుంది. అంటే వాళ్ళది ప్రొఫెషన్ అది కాబట్టి అంత బాగా వస్తున్నాయేమో, కానీ కళ్ళు మూసి తెరిసేలోపు సమోసా అయిపోతుంది. నేను ఒక్కటి చూడదామని చుట్టి అదంతా పాడు పాడు చేశాను అనమాట. అస్సలు రాలేదు నాకు. నిజంగా అది ప్రాక్టీస్ ఉండాలి. చాలా బాగా చేశారనమాట. టేస్ట్ కూడా అద్దరిపోయిందనమాట. మొత్తానికి సమోసాలు అయితే ఒక 20 అలా వచ్చాయి, ఎక్కువ కూడా రాలేదు. అండ్ తక్కువ క్వాంటిటీతోనే చేసాము మేము. మెయిన్ బంగాళదుంపలు లేవన్నమాట. ఒక హాఫ్ కేజీ ఉంటే వాటి వరకే సంబంధించినవి చేసాము. ఈ మిగిలిన ఈ పిండితోని బిస్కెట్స్ వేసారనమాట అన్నయ్య. అవి షార్ట్స్ అయితే పర్ఫెక్ట్గా చేసాము, కానీ లాంగ్ వీడియోస్ అయితే చేయలేకపోయాము అంతే. ఇంకా వీటి టేస్ట్ కూడా చేసి రివ్యూ అనేది షార్ట్ వీడియోకి ఇస్తాం కదా, సో అలా రివ్యూ అయితే ఇచ్చాము. వేడి వేడిగా ఉన్న సమోసాలండి, అసలు అలా కాలుతున్నప్పుడే రివ్యూ ఇచ్చాము, అందరూ నోర్లు కాల్చుకున్నాము. ఇంకా ఏంటంటే టైం ఎక్కువ లేదు, ఎక్కువ అనుకున్న ఆ 3 రెసిపీస్ చేసేయాలి అన్న ఇదితోనే గబగబా షూట్ చేసుకున్నాం అనమాట. ఆ నైట్ కూడా నాకు బాగలేదు, మేరీకి అప్పటికప్పుడు బీపీ డౌన్ అయిపోయి తనకి బాగలేదు, వదినకు కూడా దానికి ముందు 2 రోజుల నుంచి అలా ఆవిడ కూడా సఫర్ అవుతూ ఉన్నారు. మేము బయటికి వెళ్ళొచ్చిన ప్రభావమో లేకపోతే ఎక్కువగా నీళ్ళలో ఆడిన ప్రభావమో, ఇంకిప్పుడు కొత్తగా వస్తున్న ఈ కరోనా గాలి వాతావరణమో తెలియదు, కానీ అందరు సిక్ అయిపోయామన్నమాట ఆడోళ్ళ వరకు. బటర్ఫ్లై పార్క్కి వెళ్ళొచ్చాము, కథం ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందరూ ఇదైపోయామన్నమాట. ఇంకా ఇప్పటికి పర్వాలేదండి, నిన్నటి నుంచి కాస్త పర్వాలేదు నాకు. నిన్న అందుకే లైవ్ కూడా వచ్చేసాను. లైవ్లో కూడా చెప్పాను కొంతమందికి. నిన్న లైవ్లో కూడా చూసుంటే ఫుల్ హెడేక్తో సఫర్ అయ్యాను నేను. అయినా కూడా అలా కూర్చొని లైవ్ అనేది కంటిన్యూ చేశాను. ఈరోజు కూడా లైవ్ అలాగే కూర్చొని అలాగే కంటిన్యూ చేశాను. ఈరోజు అంటే థర్స్డే ఈరోజు వరకు నేను కొంచెం పర్వాలేదండి, బాగుంది. అందుకే ఈరోజు వీడియో నిన్న కూడా పోస్ట్ చేస్తాను, పోస్ట్ చేయలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇచ్చేంత ఓపిక కూడా లేకుండే అనమాట, ఇంక ఇవ్వలేకపోయాను. మొత్తానికి తెల్లారితే వదిన వాళ్ళైతే రెడీ అయిపోయి ఇదిగోండి వైజాగ్ అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. చాలా చాలా బాధగా ఉంది, నిజంగా చెప్తున్నాను. మా అమ్మ వాళ్ళు ఉండి స్పెండ్ చేసి వెళ్ళిపోతే ఎంత బాధపడతామో అంత బాధపడ్డామన్నమాట. అసలు ఎంత బాగా కలిసిపోయారో, భలే హ్యాపీగా అనిపించింది. ఈ 10 days 1 week కానీ చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. నేను కూడా మోస్ట్లీ టైం వాళ్ళతోనే స్పెండ్ చేశాను. నేను ఎక్కడికి వెళ్ళి వచ్చి చేసే అంత లేదు. ప్రియక్క కూడా బెంగళూరు రమ్మని చాలాసార్లు ఫోన్ చేసింది. ఇప్పుడు వచ్చే కొత్త కరోనా వల్ల భయపడి ఆగిపోతున్నామన్నమాట మేము. పిల్లలు ఇద్దరు ఉన్నారు, గబాల్న జర్నీలు చేసి మళ్ళీ ఏమన్నా ఇబ్బంది పడతామేమో అని చెప్పేసి ఇంకెళ్ళకుండా ఆగిపోతున్నాం అనమాట. ఆ అక్క కూడా 3-4 టైమ్స్ ఫోన్ చేసింది. ఇంక అక్క కూడా ఇది విషయం అని ఏం చెప్పలేదు, ఇప్పుడు వీడియోలోనే చెప్పడం అనమాట. ఇంకా వీళ్ళు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా వదిన వాళ్ళు కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మేమైతే చాలా చాలా బాధపడ్డాం. నేను మెయిన్, పిల్లలు కూడా బాగా అలవాటు అయిపోయారు వాళ్ళిద్దరు పిల్లలకి. పిల్లలు కూడా అలాగే చాలా బాధపడ్డారనమాట. ఇదండి ఇవాళ వీడియో. నేను వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అంతేనండి.
Thank you so much for watching. Bye, I love you.